హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీకు పాత నాణాలను సేకరించే హాబీ ఉందా? మీ అభిరుచి మీకు ఆన్లైన్లో లక్షలు సంపాదించే మార్గాన్ని అందించే అవకాశం ఉంది. పాత నాణాలకు ఆన్లైన్ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. పాత నాణాలు, పాత నోట్లు కొనడానికి కొంతమంది ఎంత డబ్బైనా ఖర్చు చేయడానికి వెనుకడుగు వేయడం లేదు. ఇప్పుడు ఆ పాత నాణాలను, నోట్స్ని ఎలా అమ్మాలి, ఎలా కొనుక్కోవాలి, ఏ కాయిన్స్కి ఎంత ధర పలుకుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే పాత 2 రూపాయల నాణెం ద్వారా లక్షలు సంపాదించే అవకాశం ఉంది. 1994 సంవత్సరంలో తయారైన 2 రూపాయల నాణెం వెనుక మన జాతీయ జెండా ఉంటుంది. ఈ నాణెం ధర 5 లక్షలుగా నిర్ణయించినట్టు చూపిస్తోంది. స్వాతంత్రానికి ముందు విక్టోరియా రాణి ఫోటో ఉన్న 1 రూపాయి వెండి నాణెం 2 లక్షలకు అమ్ముడుపోయింది. అలాగే జార్జ్ వి కింగ్ చక్రవర్తి 1918 చిత్రాన్ని కలిగి ఉన్న మరొక బ్రిటిష్ శకం నాణెం ధర 9 లక్షలకు అమ్ముడవుతోంది. 1 రూపీ కాయిన్ 1985లో జారీ చేసినది. దీనిపైన హెచ్ అనే అక్షరం ఉండాలి, మింట్ మార్కు ఉండాలి. అలా ఉంటే ఈ కాయిన్ యొక్క ధర 2,50,000 రూపాయలు. ఇది చాలా అరుదైన కాయిన్. 5 రూపాయల కాయిన్ పైన ఇందిరాగాంధీ బొమ్మ ఉండి 1917, 1984 అని ఉండాలి. దీనిపైన మింట్ మార్కు కూడా ఉండాలి. అలా ఉంటే దీని ధర 1,12,000 రూపాయలు. పాత రూపాయి నోటు పైన ఉండే సిరీస్ నంబర్లో స్టార్ ఉండాలి. అలా ఉంటే దాని యొక్క ధర 2,44,000. దీనిపైన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఉండాలి. హిందీలో ఏక్ రూపాయ అని ఉండాలి. ఈ నోట్లో స్టార్ లేకపోతే మీకు ఇన్ని డబ్బులు రావు. స్టార్ గుర్తు ఉంటేనే డబ్బులు ఇస్తారు. మీరు అసలు ఎప్పుడైనా అనుకున్నారా 1 రూపాయితో లక్షలు సంపాదించవచ్చు అని? పాత 1 రూపీ కాయిన్ పైన ముందు సైడ్ 1 రూపీ అని ఉండాలి. వెనుక వైపు అమ్మాయి అబ్బాయి బొమ్మ ఉండి దానిపైన ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ ఫ్యామిలీ 1994 అని ఉండాలి. ఇలా ఉంటే ఈ ఒక్క కాయిన్తో మీరు 1,33,000 రూపాయలు సంపాదించవచ్చు. 1947లో జారీ చేసిన కాయిన్ పైన కింగ్ ఇంపరర్ అని ఉంటే ఆ కాయిన్ యొక్క ధర 1,19,000 రూపాయలు. ఈ కాయిన్ మంచి కండిషన్లో ఉంటేనే డబ్బులు ఇస్తారు. 50 పైసల కాయిన్ 1985లో జారీ చేసినది. దానిపైన మింట్ మార్క్ స్టార్ గుర్తు ఉంటే ఆ కాయిన్ యొక్క ధర 1,85,000 రూపాయలు.
1998లో జారీ చేసిన 2 రూపీస్ కాయిన్ ఉండి దానిపైన నేషనల్ ఇంటిగ్రేషన్ అని ఉండాలి. అలా ఉంటే ఈ కాయిన్తో మీరు 2 లక్షలు సంపాదించవచ్చు. రూపాయి నోటు పైన ఉండే సీరియల్ నెంబర్స్లో 786 నెంబర్స్తో ఉంటే ఆ నోట్తో మీరు 2,18,000 సంపాదించవచ్చు. ఈ నోట్ చిరగకుండా నీట్గా ఉండాలి. అలాగే అలా ఉంటేనే ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంది. 2011లో జారీ చేసిన 5 రూపాయల కాయిన్ పైన మింట్ మార్కు ఉండాలి. దీనిపైన భారత్ అని హిందీలో ఉండాలి, ఇండియా అని ఇంగ్లీష్లో రాసి ఉండాలి. అలా ఉంటే ఈ కాయిన్ యొక్క ధర 2,87,000 రూపాయలు. 1970లో జారీ చేసిన 1 రూపీ కాయిన్ పైన మింట్ మార్కు ఉంటే ఈ కాయిన్తో మీరు 1,54,000 రూపాయలు సంపాదించవచ్చు. మీరు ఎక్కడ ఆ కాయిన్స్ అండ్ నోట్స్ని అమ్మాలనుకున్నా మీరు మీ ఓటీపీ కానీ ఏటీఎం పిన్ కానీ చెప్పకండి. ఈ ఎగ్జిబిషన్స్లో కాయిన్స్ అమ్మడం కోసం ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు ఉండదు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.